Hare Krishna.
అరాజగజాననర్క షడాస్య మాతృ సరస్వతీ గిరి సుతాదిక దేవతాతతికిన్ నమస్కృతి చేసి దుర్భర తపో విభవాధికున్ గురున్ పద్య విద్యకు ఆద్యున్ అంబురుహ గర్భ నిభున్ ప్రచేతసు పుత్రు భక్తి తలంచుచున్. నేను అదిగో ఆ శ్రీ మహావిష్ణువుకి, హర పరమశివుడికి, అజ బ్రహ్మగారికి, గజానన విఘ్నేశ్వరుడికి, అర్క సూర్యుడికి, షడాస్య ఆరుముఖములు ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి, మాతృ లక్ష్మీదేవికి, సరస్వతీదేవికి, గిరిసుతాది ఆ పార్వతీదేవికి, దేవతలందరికీ తల వంచి నమస్కరిస్తున్నాను. వీళ్ళందరికీ నమస్కరించి పద్య విద్యకు ఆది అయినటువంటి వీరొక మహాపురుషుడికి నమస్కరిస్తున్నాను. ఎవరో తెలుసా ఆయన? ప్రచేతసుని కుమారుడై రామాయణ కావ్యాన్ని లోకానికి అందించిన వాల్మీకి మహర్షి యొక్క పాదారవిందములకు నమస్కరించి సూర్యవంశాన్ని వర్ణించి రామాయణ కావ్యాన్ని అందించి లోకానికి ధర్మ ప్రబోధం చేసిన వాల్మీకి మహర్షికి నమస్కరిస్తున్నాను. పద్య విద్య అన్నారు. మనకి ఛందస్సు అద్భుతం. ఇది ఏ ఇతర భాషకి లేదు. ఇది ఒక్క మన భాషలకే, సంస్కృతానికి, తెలుగు ఇటువంటి భాషలకే ఈ మర్యాద ఉన్నది. ఛందస్సు వల్ల ఉండేటటువంటి లక్షణం ఏమిటో తెలుసా అండి? పద్యంగా వస్తేను మీరు ధారణ చెయ్యవచ్చు. మీరు వాక్యముల కింద రాసేశారనుకోండి, ఎన్ని వాక్యములు వ్రాసినా మీరు ధారణ చెయ్యలేరు. ఛందస్సులో పద్యంగా రచన చేశారనుకోండి, మీరు ధారణ చేసేయచ్చు. 4 మాటలు పద్యం వింటే మీకు వచ్చేస్తుంది పద్యం. 10 మాటలు మీరు వాక్యాలు విన్న వాక్యాన్ని యథాతథంగా మీరు పట్టుకోలేరు. అటువంటి పద్య విద్యకు ఆది అయినటువంటి వాడు లోకములకు ఛందస్సుని ఉపయోగించి ధర్మాన్ని జ్ఞాపకం పెట్టుకుని అనుష్ఠించడానికి వీలుగా రామకథని అందించినటువంటి మహాపురుషుడైన వాల్మీకి మహర్షి పాదారవిందములకు నేను నమస్కారం చేస్తున్నాను. భారత భారతీ శుభగభస్తి చయంబుల చేసి ఘోర సంసార వికార సంతమసజాల విజృంభము బాచి సూరిచేతో రుచిరాబ్జ బోధనరతుండగు దివ్యు పరాశరాత్మజాంభోరుహమిత్రుకొల్చి మునుపూజితు భూరి యశో విరాజితున్. అదిగో భారతమనబడేటటువంటి ఆ గ్రంథములోని
Like, comment, and subscribe.